హలో అండి, welcome to our channel Malathi Ramanareddy. ఇప్పుడు మేము ఎక్కడున్నామో తెలుసా? మా అమ్మ వాళ్ళ మిరప తోటలో ఉన్నాము. ఈ వీడియో వచ్చేసి టూ మంత్స్ బ్యాక్ వీడియో అనమాట. ఇంకా అప్పుడైతే బంతిపూలు బాగా పూస్తున్నాయి చేలో. సండే సండే మేము ఇంటికి వెళ్తాం కదా, ఇంకా ఎప్పుడు మా అమ్మ వాళ్ళే కోసి పంపిస్తారు మాకు. ఇంకా ఆ రోజు మేము వెళ్ళి బంతిపూలన్నీ కోసుకొని వచ్చాము. ఈ తోట చుట్టూ మా అమ్మ బంతిపూల చెట్లనే వేశారు. పూలు చూస్తుంటే అసలు ఎక్కడ లేని ఆనందం ఉంది. మేము ఆనందంతో ఎట్లా పడితే అట్లా కోస్తుంటే అవి కొమ్మలు ఇరిగిపోతున్నాయి. ఇంకా మా అత్త ఏమో మేము విరగొట్టిన కొమ్మలు నాటుకుంటూ వస్తున్నారనమాట. ఎక్కువ రెడ్ పూలు చెట్లే ఉన్నాయి, ఎల్లో కలర్ తక్కువ. ఇంకో ఇక్కడ చూడండి, ఎల్లో పూలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అంటే మేము అప్పుడు కోసేటప్పుడే ఎల్లో పూలు పోయడం స్టార్ట్ అవుతున్నాయి. మిరపకాయలు చూసారా ఎంత రెడ్గా ఎంత బాగున్నాయి కదా. ఇంకా పూలైతే చెట్ల నిండున్నాయి. అప్పటి వరకు ఒక టూ త్రీ టైమ్స్ కోసుంటారు మా అమ్మ వాళ్ళు. మా అమ్మ వేశారు ఇంట్లో దారబంధాలకి, మా అత్తయ్య కూడా వేశారు. ఇంకా అయినా కూడా అప్పుడు బాగా సీజన్ అన్నమాట, పూలు పూసే సీజను. ఇంకా బంతి పూలు కోయడం కంప్లీట్ అయిపోయి కారం తక్కువ మిరపకాయలు కోసుకుంటున్నాం అనమాట, ఖమ్మం తీసుకొచ్చుకుందామని. ఇంకా ఇప్పుడు వంకాయ చెట్లు వం అవన్నీ చూపించా కదా మీకు, కూరగాయల చెట్లు అన్నీ లాస్ట్ వీడియోలో. ఇంకా అవన్నీ చూడండి అప్పుడు ఎంత చిన్నగా ఉన్నాయో. ఇంకా బంతిపూలు కోయడం కంప్లీట్ అయిపోయింది. ఆ బస్తా నిండిపోయింది అనమాట బంతిపూలు. ఇంకా మా అత్తయ్య అమ్ముల తల్లి ఇంటికి వెళ్ళిపోతున్నారు. నేను మా అక్కేమో మా అమ్మ వాళ్ళు పత్తి చేలో ఉన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి మా అమ్మ వాళ్ళని కలిసి వద్దామని చెప్పేసి మేమిద్దరం నడుచుకుంటూ వెళ్తున్నాము చేనికి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది అప్పుడు టైము. అప్పుడు మా అమ్మ వాళ్ళు పత్తి తీస్తున్నారు చేలో. ఇంకా అప్పుడే కూలోళ్ళు వెళ్ళిపోయారు చేలో నుంచి. ఇంకా మా అమ్మ మా కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. మేము ఇట్లా కాల్ చేసాము, ఇట్లా బంతిపూలు కోస్తున్నామమ్మ చేనుకు వస్తామని చెప్పేసి కాల్ చేస్తే మా అమ్మ వెయిట్ చేస్తున్నారు మా కోసం. దీన్ని వాటర్ షెడ్ అనమాట అంటారనమాట. వర్షపు నీళ్ళన్నీ ఇందులో స్టాక్ ఉంటాయి, అందరు పొలాలకు పెట్టుకుంటారు. అప్పట్లో టూ మంత్స్ బ్యాక్ బాగా వర్షాలు పడుతున్నాయి కదా, ఆ వాటర్ అనమాట అవన్నీ. ఇంకా పత్తి తీసే వాళ్ళు మాత్రం చేలోంచి వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ కనిపిస్తున్న పత్తి మూటలన్నీ ఉన్నాయి కదా, ఆ బస్తాలన్నీ ఓపెన్ చేసి ఆ బస్తాలో ఉన్న పత్తిని మొత్తం ఇప్పుడు మా అమ్మ వాళ్ళు పట్టాల మీద పోయాలి. ఇప్పుడు అది పెద్ద టాస్క్ అనమాట మా అమ్మ వాళ్ళకి. ఆ పనే మా అమ్మ వాళ్ళకి ఒక గంట రెండు గంటలు అలా పడుతుంది. పత్తి ఉన్నప్పుడైతే చేలో మంచిగా పూలలాగా తెల్లగా ఉంటాయి పత్తి చెట్లు. ఇప్పుడు చూడండి పాపం ఏం లేవు, వెలవెలబోతున్నాయి. ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి నేను మా అక్క కూడా హెల్ప్ చేద్దామని హెల్ప్ చేస్తున్నాము. మా నాన్నేమో వేరే చేనుకి వెళ్ళారు. మా నాన్న వచ్చాక మా అమ్మ మా నాన్న ఇద్దరు కలిసి పత్తి పట్టాల మీద వేద్దామని చెప్పేసి మా అమ్మ వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేము వచ్చాం కదా, మేము హెల్ప్ చేస్తాము, స్టార్ట్ చేద్దాం పట్టమ్మా అని ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. అమ్మో ఈ పని చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది కానీ చేస్తుంటే అర్థమవుతుంది ఎంత కష్టమో. ఆ బస్తాలైతే ఎంత బరువు ఉన్నాయంటే అసలు లేపడానికే కష్టమైపోతుంది. సింపుల్గా ఉన్నాయేమో ఇంకా ఓపెన్ చేసేసి పత్తి బయట వేసాము. కానీ కొంచెం కష్టం ఉన్నాయితే మా అమ్మ వాళ్ళకి వదిలేసాము, నేను మా అక్క. ఇలా పత్తిలో పనిచేస్తుంటే కొంచెం హెల్త్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకి, డస్ట్ పడని వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది కలిగిద్ది అనమాట. అందులో సన్నటి రౌజ్ ఉంటుంది, అది ఇంకా మనం నోస్లోకి వెళ్ళిపోయిందంటే చాలా ఇరిటేషన్ వస్తుంది, అప్పటికప్పుడు తుమ్ములు జలుబు స్టార్ట్ అయిపోద్ది అనమాట. అంత ఇబ్బంది కలిగిస్తుంది పత్తి. ఇంకా మేము పట్టాల మీద పత్తి వేస్తుండగానే మా నాన్న వచ్చారు. అయ్యో నేను వచ్చే వరకు వెయిట్ చేయకపోయారా, ఎందుకమ్మా మీరు చేస్తున్నారు, నేను అమ్మ చేసేవాళ్ళం కదా అన్నారు. ఇంకా మేము ఖమ్మం వెళ్ళాలి కదా నాన్న, మళ్ళీ మీరు ఈ పనిలో ఉంటే మీరు ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోతుంది, మళ్ళీ ఇంకా ఎందుకులే అని చెప్పేసి మేము కూడా హెల్ప్ చేద్దామని చేస్తున్నామన్నాము. ఇంక ఇప్పటి వరకు బోరుగా సాగిపోయింది కదా మా పని. ఇంకా మా నాన్న కూడా మాతో పాటు జాయిన్ అయిపోయారంటే ఇంకా పని అలసట తెలియకుండానే కంప్లీట్ అయిపోతుంది అనమాట. మేము ఎక్కడుంటే అక్కడ నవ్వులే నవ్వులు, మస్తు జోక్స్ వేసుకుంటాము. ఇంకా సందడిలో మాకు పని అలసట అర్థం కాదనమాట. మేము సింపుల్గా వస్తాయని పట్టుకున్న ఏ బస్తా కూడా చాలా కష్టంగా ఉంది. పత్తి అయితే అది మదిం పెట్టారు, అది అసలు రావట్లేదు. మా అక్క చూసారా కుస్తీ పడుతుంది అసలు బస్తాతో. ఆ రోజైతే కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించింది మా అమ్మ వాళ్ళకి పనిలో హెల్ప్ చేశామని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ సిక్స్ కల్లా ఇవి బస్తాలన్నీ ఇప్పడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒక మా అమ్మ మా నాన్న చేస్తే ఒక టూ అవర్స్ పట్టే పని మేము ముగ్గురం నలుగురం చేసేసరికి ముప్పావు గంటలో అయిపోయిందనమాట. ఇంకా ఫైనల్గా అయితే మేము పట్టాలన్నీ తీసి ఒక దగ్గర వేస్తున్నాము. మళ్ళీ కూలోళ్ళు తెల్లారే వస్తారు కదా, వాళ్ళకి పత్తి తీయడానికి మళ్ళీ బస్తాలు అవసరమైతే వాళ్ళకని చెప్పేసి మళ్ళీ మార్నింగే మా అమ్మ వాళ్ళ చేనుకొచ్చి ఈ చిందరవందరగా ఉన్న బస్తాలన్నీ ఒక దగ్గర వేసుకోవడం అదంతా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఈవినింగే మొత్తం బస్తాలన్నీ ఒక దగ్గర సర్దేశామన్నమాట. ఈ పత్తి సెకండ్ టైం తీసిన పత్తి అనుకుంటా. ఫస్ట్ టైం తీసిన పత్తి అయితే ఎంత వైట్గా ఉంటుందంటే అసలు అంత బాగుంటుంది. ఇంకా కొంచెం వర్షాల వల్ల కూడా పత్తి కొంచెం కలర్ తప్పిందనమాట. ప్యూర్ వైట్ ఉండాల్సిన పత్తి కొంచెం బ్లాకిష్గా కనిపిస్తుంది మనకి. ఇంకా పూలు కూడా ఎంత బాగుంటాయి అంటే ఫ్రెష్గా ఉన్న పత్తి అయితే ఇట్లా పట్టుకుంటే గుబ్బ చేతికి వచ్చేస్తుంది అనమాట. తీస్తూ ఉంటే తీబుద్ది అవుతుంది, అంత బాగుంటుంది. కానీ వర్షాల వల్ల కొంచెం పత్తి చేలు దెబ్బతిని ఇంకా అలా ఉందన్నమాట పత్తి. ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యాము. మా వెనకాలే మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఇంకా మేము ఇంటికి వెళ్ళగానే రెడీ అయిపోయి ఖమ్మం అయితే వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.